అయ్యప్ప స్వాములకు అన్నదానం చేస్తూ సేవాభావాన్ని చాటుకున్నారు సికింద్రాబాద్కు చెందిన ముచ్చర్ల కృష్ణ, శివన్న, ఆనంద్ బాబు, వినయ్. ఈ నలుగురు గత మూడేళ్లుగా వేలాది మంది అయ్యప్ప దీక్షదారులకు అన్నదానం చేస్తున్నారు. పారడైజ్ సమీపంలోని వాసవి ముచ్చర్ల మ్యాన్షన్లో అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ప్రారంభించిన అన్నదాన కార్యక్రమం ఈ నెల పదిహేడు వరకు కొనసాగనుంది. అయ్యప్ప స్వాములకు అన్నదానం చేయడం సంతోషంగా ఉందన్నారు నిర్వాహకులు.
మేము ఇక్కడ వెస్ట్ సైడ్ వాసవి ముచ్చర్ల మ్యాన్షన్ లో ఇక్కడ అన్నదానం చేస్తాము అయ్యప్పలకి. ఆ, న- నలుగురు స్వాములు కలిసి ఆధ్వర్యంలో చేస్తున్నాము. ముచ్చర్ల కృష్ణ, శివన్న, ఆ, ఆనంద్ బాబు, వినయ్ అన్న, వీళ్ళు నలుగురు కలిసి త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. మేము త్రీ ఇయర్స్ మాకు స్వామి ఉత్త- ఇట్లా చేయిస్తున్నాడు మాతోటి త్రీ ఇయర్స్ నుంచి. Daily six hundred to eight hundred members వరకు స్వాములు భోజనాలు చేస్తారు. సివిల్స్ కి అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి జాన్ సెవెంటీన్త్ వరకు పెడుతున్నాము.
అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్న స్వామి. మేము ఒక పదిహేను మంది చేసుకున్నాం. మాలా ఫస్ట్ ఆడికెళ్ళి స్టార్ట్ అయింది, ఇక్కడ దాకా అవుతుంది. ఇంకా చేస్తాం, రెడీగా ఉన్నాం అన్న స్వామి.